ఏందానికి జగన్ సార్ లేకపోతే ఎంతమంది ఉండరు ఇట్లా.
నాకు తెలుసన్న, నన్ను బ్యాట్ బేయలేను వచ్చలేను ఆడేదో నన్ను.
జగన్మోహన్ రెడ్డి ప్రోగ్రామ్
ఫోటో తీసుకుంటాం.
పోతావా?
విరూపాక్షి
కాదు, ఫోటో ఫోటో ఆమె భార్య భార్య బండారి కురువ ఈరన్న గారికి జోహార్, బండారి కురువ ఈరన్న గారికి జోహార్.
మీరంతా
పట్టుకోండి.
కురువ ఈరన్న గారు తెలుగుదేశం పార్టీ వాళ్ళు దారుణంగా హత్య చేయడము, వీళ్ళందరూ ఇతను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మొదటి నుంచి అభిమానిగా ఉన్నాడు. ఆయనను చూసి ఓర్వలేక ఈ ఊర్లో యాక్టివ్గా ఉన్నాడు, అన్ని కార్యక్రమాలు తను ఉండి చూసుకుంటున్నాడు అనేటువంటి ఒక ఉద్దేశంతో ఆయనను దారుణంగా హత్య చేయడం జరిగింది. అంతేకాకుండా ఆయన చేసేటువంటి ఫీల్డ్ అసిస్టెంట్ ఉద్యోగం వేరే వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకొని వాళ్ళకి ఇప్పియాలనేటువంటి ఉద్దేశంతో వీణ బ్రతికి ఉంటే ఆ ఉద్యోగం వాళ్ళకు రాదు, అలాగే వాళ్ళని ఇతన్ని హతమారిస్తే ఆ ఊర్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి నష్టం చేయొచ్చు, ఒక లీడర్ను లేకుండా చేయొచ్చు, అలాగే ఆ ఉద్యోగం కూడా తీసుకోవచ్చు అనేటువంటి ఒక దురుద్దేశంతో తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళందరూ అతన్ని దారుణంగా హత్య చేయడము చాలా బాధాకరం. కాబట్టి ఆ కుటుంబాన్ని ఆదుకోవాలి, ఆ కుటుంబానికి సపోర్టింగ్గా ఉండాలి, ఆర్థికంగా సహాయం చేయాలని స్థానిక శాసనసభ్యులు విరూపాక్షి గారు మేము అందరం పోయి జగన్మోహన్ రెడ్డి గారిని కలిసి ఆయనకు వివరించినప్పుడు ఆ కుటుంబానికి పార్టీ నుంచి ఐదు లక్షల రూపాయలు ఆర్థిక సహాయం చేసేదానికి జగన్మోహన్ రెడ్డి గారు ఒప్పుకోవడం జరిగింది. విరూపాక్షి గారు రెండు మూడు సార్లు జగన్మోహన్ రెడ్డి గారిని కలిసి కూడా ఇక్కడికి రావాలని కూడా ఆహ్వానించారు. ఆయన ప్రోగ్రాం కూడా ఫిక్స్ అయింది. కానీ కొన్ని అనుకోని సంఘటనల వలన ఆయన ప్రోగ్రాం క్యాన్సిల్ కావడం జరిగింది. కాబట్టి మమ్మల్ని పోయి చెక్ ఇచ్చి ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో చెక్ ఇవ్వాలని జగన్మోహన్ రెడ్డి గారి సూచన మేరకు మేము వచ్చి ఆ కుటుంబానికి ఆర్థిక సాయం జగన్మోహన్ రెడ్డి గారి తరఫున ఆర్థిక సాయం చేయడానికి ఆ కుటుంబానికి రావడం జరిగింది. ఆయనకు దాదాపు ఆరు మంది పిల్లలు ఉన్నారు, అంతే చిన్న చిన్న పిల్లలు ఉన్నారు. ఆ కుటుంబానికి మనిషిని తీసుకొని వచ్చి రాలే ఇవ్వలేకపోయినా పార్టీ తరఫున ఆర్థిక సాయం అందజేయడం జరుగుతూ ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు ఆ కుటుంబానికి ప్రగాఢ సంతాపం తెలియజేయమని జగన్మోహన్ రెడ్డి గారు ప్రత్యేకంగా చెప్పడం జరిగింది.
మా అధినాయకుడు మన మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఈరోజు మన జనవరి ఇరవై నాలుగో తారీఖు మన ఈరన్న గారిని దారుణంగా హత్య చేయడం జరిగింది.
దించండి. టీవీ నైన్
దానికి మా జగన్ సార్ గారు ఈ కుటుంబాన్ని ఆదుకోవాలా అనే విధంగా, వాళ్ళని ఓదార్చాలనే విధంగా మా జగన్మోహన్ రెడ్డి గారు డేట్ ఫిక్స్ చేసినాడు. అది ఎప్పుడు ఫిబ్రవరి ఆరో తారీఖు వస్తాననే విధంగా. నేను ఎందుకంటే నేను లేదు సార్, మన జగన్ జగన్మోహన్ రెడ్డి గారికి ఈరన్న మనకి ఫీల్డ్ ఫీల్డ్ అసిస్టెంట్ అయినా ఆయన పార్టీ కార్యక్రమం ప్రతి ఒక్కటి ఏదన్నా కానీ నా వెనక కానీ మన ఎలక్షన్ అప్పుడు మన వెనక తిరిగినాడు కా తిరిగినాడు అనే దానికే జగన్ సార్కి విన్నవించి సార్ మీరు ఖచ్చితంగా వాళ్ళని ఓదార్చాలని నేను దాదాపుగా మన మన మోహన్ రెడ్డి అన్నారు గారు నేను చాలా సార్ రెండు సార్లు పోయి కలిసినాము జగన్ సార్ని. ఖచ్చితంగా ఆయన వస్తానని డేట్ ఫిక్స్ అయిన తర్వాత ఈ కూటమి ప్రభుత్వం అన్యాయంగా జగన్మోహన్ రెడ్డి గారు వస్తే మేము ఏడ డ్యామేజ్ అవుతామో అనే విధంగా ఈరన్న గారి భార్యని ఏదో వాళ్ళు వాళ్ళ ఎంపీ గారు, ఆ కూటమి ప్రభుత్వ ఎంపీ గారు ఆయన చనిపోయినప్పుడు రాలే, ఇది ఎట్లా విఫలం చేయాలనే విధంగా ఆయన వచ్చి నేనేమో ఆయా పోస్ట్ ఇస్తా ఇప్పిస్తానని చెప్పి అన్యాయంగా ఆమెని ప్రభావాలకు గురి చేసి పాపము ఆమె తెలుగు అమాయకురాలు ఉద్యోగం వస్తుందనే ఆశతో పోయింది. కానీ ఇప్పుడు మీరు మీరు ఏం చేస్తున్నారు? ఇప్పుడు ఆమెకు ఆశ చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు వస్తారని మీరు మీ చంద్రబాబు నాయుడు కానీ మీ కూటమి ప్రభుత్వం కానీ వాళ్ళ ఆదేశాల మేరకే మీరు ఈరోజు అక్కడ జగన్మోహన్ రెడ్డి రాకూడదనే విధంగా అన్యాయంగా వాళ్ళ కుటుంబాన్ని బలి చేసినారు. నేను జగన్ సార్ని రిక్వెస్ట్ చేసి సార్ వాళ్ళకి ఈరన్న గారికి ఆరు మంది సంతానం ఉంది, చాలా బీదోడు, ఫీల్డ్ అసిస్టెంట్ లో కానీ ఏం సంపాదించుకోలేదు అని చెప్తే ఆయన ఆయన ఆ రోజు జగన్ సార్ వచ్చి వాళ్ళకి పది లక్షలు చెక్ ఇస్తానని చెప్పినాడు. యాడా ఈడా మేము ఆ టీడీపీ కూటమి ప్రభుత్వం డ్యామేజ్ అవుతా ఉన్న విధంగా అన్యాయంగా ఆమెని అక్కడ ఇక్కడుండే టీడీపీ నాయకులు చంపింది వాళ్ళే, చంపించింది వాళ్ళే. మళ్ళీ ఆమెని అనవసరంగా అక్కడ పోయి తోలుకొని పోయి జగన్మోహన్ రెడ్డి వస్తే ఏడానికి మాకి మా కూటమి ప్రభుత్వానికి డ్యామేజ్ అవుతున్న విధంగా ఈరోజు అన్యాయంగా వాళ్ళ కుటుంబాన్ని బలి చేసినారు. బలి చేసింది కాదని పది లక్షలు చెక్ వస్తుంది వాళ్ళకి, జగన్ సార్ ఇక్కడ వస్తుందా, అలాంటి దాన్ని ఈరోజు ఉపయోగం చేసి ఈరోజు వాళ్ళు ఏమో మా పార్టీ నుంచి ఆయా పోస్ట్ ఇప్పిస్తున్నామనేది, ఆయా పోస్ట్ ఎక్కడ ఇప్పించినా చెప్పండి. ఎంపీ గారిని ఒకటి ఒకటి ఆడుతున్నాను, మీ కులమోలే కదా, నువ్వు వచ్చినావు కదా, ఎక్కడ ఆయా పోస్టు చూపి, ఆయా పోస్ట్ ఎక్కడుంది, వచ్చిందా ఈలోనా, ఎవరికి వచ్చింది ఆయా పోస్ట్? ఎవరు మీ టీ కూటమి ప్రభుత్వంలో చెప్పిన వాళ్ళకి వచ్చింది. వాళ్ళు ఆయమని బలి చేసినట్టు కాదు, నువ్వు ఏం చేస్తున్నావు మీరు కులము ఎంపీ గారు, మీరు ఇక్కడ వచ్చేమో వాళ్ళకి ఏదో ఆర్థిక సాయం చేస్తానే విధంగా చెప్పి ఈరోజు అన్యాయంగా కుటుంబాన్ని బలి చేసినావు నువ్వు. మీరే చంపించి ఈరోజు మీరే చంపించి ఈరోజు మళ్ళీ మీరే ఓదార్చేకి వస్తారు. ఇక్కడ అన్యాయం అని అడుగుతున్నాం. అన్యాయంగా ఈరోజు ఆ కుటుంబానికి మళ్ళా జగన్ సార్ను మేము అడిగి, లేదు సార్ మనకి చాలా ముఖ్యమైన వాళ్ళు అనే విధంగా చెప్పి ఆయన వచ్చింటే పది లక్షల చెక్ ఇచ్చేవాడు. అలాంటిది ఈరోజు ఏదో రాలేదనే విధంగా ఐదు లక్షలు చెక్ చెక్కు ఆ జగన్ సార్ గారు ఇచ్చినారు. అందుకోసం ఈరోజు మేమంతా కలిసి అరికేరు గ్రామానికి వాళ్ళ ఇంటికి వచ్చి ఓదార్పు చేసి మన యశిమోహన్ రెడ్డి అన్న గారు, అదేవిధంగా శ్రీదేవి అక్క గారు, అదేవిధంగా మన మన సురేంద్ర రెడ్డి అన్న గారు, శశికళమ్మ అక్క గారు, ఇక్కడ వచ్చిన మన అందరూ ఎంపీడీసీలు అయితేనేమి, జెడ్పీడీసీలు అయితేనేమి, మన కార్యకర్తలు అయితేనేమి, సర్పంచులు, ఎంపీలు అందరూ కలిసి ఈరోజు వీళ్ళ కుటుంబానికి ఇంత పెద్ద అందరూ అందరూ కలిసి మేము అండగా ఉంటామనే విధంగా ఈరోజు మా కార్యకర్తల మొత్తం మా ఆరు మండలాల నుంచి సంఘీభావం తెలిపేకి ఈరోజు అందరూ వచ్చిన దానికి అందరికి ఇంకోసారి నేను ఇంతమంది ఒక్క మాట పేరు పిలిస్తే వచ్చిన అందరికీ మా అందరికీ ఎప్పుడైనా కానీ ఎక్కడున్నా ఎవరైనా టీడీపీ వాళ్ళు ఏమన్నా మా కార్యకర్తలు జోలేస్తే ఉప్పెనలా మింద వచ్చి ప్రతి ఒక్కరిని ఏం చేయాలో మా కార్యకర్తలు రెడీగా ఉన్నారు. దయచేసి ఎవరే కానీ మీరు రాజకీయం చేసుకోండి. ఇలాంటి హత్య రాజకీయాలకు పాల్పడితే ఖచ్చితంగా దానికి మూల్యం చెల్లిస్తారనే విధంగా మేము కానీ రెడీగా ఉన్నాము. అదేవిధంగా ఎల్లకాలం మీ ప్రభుత్వం మీద ఉండరు. ఖచ్చితంగా రెండు వేల ఇరవై ఎనిమిది కానీ ఇరవై తొమ్మిది కానీ మా జగన్ సార్ ముఖ్యమంత్రి అవుతాడు. మీరు మర్యాదగా మీరు అందరు మనసు అందరు కలిసి మీరు చెప్పిన హామీలు సూపర్ సిక్స్ ఏమి ఉంటాయి అవన్నీ చేస్తే బాగుంటుంది. కానీ వ్యక్తుల మీద వచ్చి మీరు దాడులు చేసి చంపితే మీరు ఎవరు ఏం చేసినారో వాళ్ళందరికీ ఖచ్చితంగా ఆ పరిణామం తప్పదు. మేము ఇదే హెచ్చరిస్తున్నాం మిమ్మల్ని. ఎందుకంటే మేము చేతులు కట్టుకొని ముడుచుకొని అనుకోద్దని మీరు మా కార్యకర్తలు రెడీగా ఉన్నారు. ఎవరైనా కానీ టీడీపీ వాళ్ళు ఇదే చెప్తున్నాను, మీకు ఛాలెంజ్ చేసి చెప్తున్నా, ఒక్కడే మా కార్యకర్తలు ఎవరైనా ముట్టుకుంటే ఇంకోసారి ఇమ్మీడియట్ వాళ్ళకి అది యాక్షన్ ఉంటుంది అనే విధంగా ఈ మా మీడియా ముఖంగా చెప్తున్నాను. ఈ మా కార్యకర్తలందరి మీద అందరి ముందు ఎదురుగా చెప్తున్నాము, మా కార్యకర్తలు రెడీగా ఉన్నారు. ఇంకొకసారి మనవి చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
కుట్రలు చేశారు. కానీ ఒకటికి రెండు సార్లు జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి అన్న మరి అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారు అందరం కూడా మొన్న కూడా మాట్లాడి ఆ కుటుంబానికి ఎలాగైనా సహాయం చేయాలని చెప్పేసి చెప్తే అన్న వెంటనే స్పందించి జగనన్న ఈ రోజు ఆ కుటుంబానికి ఆసరాగా ఈ రోజు ఫైవ్ ల్యాక్ చెక్ అందించడము, అలాగే శశికళ గారు కూడా బాగా స్పందించి అక్క కూడా అక్కడికి తీసుకెళ్లి ఆ కుటుంబానికి ఖచ్చితంగా చేయాలని ఉద్దేశంతోనే అందరూ కూడా ఇది ఈ కుటుంబానికి సాయం చేయడం జరిగింది. ఇది జగనన్న అంటే ఈ రోజు ఆ రోజు మాట ఇచ్చిపోయాం, అందరం కూడా సహాయం చేస్తాం, మేమంతా కూడా జగనన్నకు చెప్పి ఈ కుటుంబానికి సహాయం చేస్తామని చెప్పి వెళ్ళిపోయాం. నాలుగు నెలలు తిరగకుండానే మళ్ళా.
జగనన్న పంపించినటువంటి జనవరి ఇరవై నాలుగో తారీఖు అతి దారుణంగా అతి కిరాతకంగా కురువ బండార బండారి ఈరన్నని చంపి ఈ కూటమి ప్రభుత్వము పక్కకు పాడేసింది. ఏదో చంపేశామా పరిగేశామా అంటే ఒక చిన్న ఫీల్డ్ అసిస్టెంట్ కోసము ఒక మనిషిని హతమార్చి మళ్ళీ వాళ్ళే కూటమి ప్రభుత్వమే వాళ్ళే వచ్చి ఒక యాభై వేలు ఇచ్చి సాంత్వన తెలిపి పక్కకి వెళ్ళిపోయినారు. తర్వాత ఏం చేశారు? మళ్ళీ ఎవరన్నా వచ్చారా? ఆమె బాగోగులు చూసారా ఏమన్నా? పోనీ చంపిన అయిపోయిన ఏమన్నా అక్కడేమన్నా స్టేషన్ లో ఎంతవరకు వచ్చిందని కూటమి ప్రభుత్వం ఏమన్నా కలుపుకుందే? వేరే వాళ్ళు వచ్చినారు, మా ఎంపీ గారు పంచలింగాల నాగరాజు గారు నేనుంటానమ్మా నీకు నేనుంటానని. మరి ఎంతవరకు ఉన్నాడైతే మాకైతే తెలియదు. ఆయన కూడా మరి అధ్యక్షులు వాళ్ళు వచ్చినారు, కురువ సంఘం చెందినటువంటి అధ్యక్షులు వచ్చినారు, మేముంటామని వచ్చారు. మరి వాళ్ళు ఎంతవరకు ఉన్నారో మనకైతే తెలియదు. కానీ ఈ సంఘటన జరిగిన తర్వాత మళ్ళీ ఆమెను మరి జగనన్నని ఇక్కడ పిలుచుకొని రావాలని చెప్పేసి మా ఎమ్మెల్యే గారు విరూపాక్షన్న గారు ఆమెకి ఆర్థిక సహాయం చేయాలా, ఎందుకంటే మా ఒక మనిషిని పోగొట్టుకున్నా తీసుకురాలేదు, ఆమెనైతే తీసుకురాలేము, మరి ఆమెకి ఎటువంటి సాయం నేను చేయగలను, మా వైఎస్ఆర్ పార్టీకి పనిచేశారు అని మన విరూపాక్షన్న గారు ఆలోచిస్తూ జగనన్నని ఇక్కడ పిలుచుకొని వచ్చి ఆమెకు ఆర్థిక సాయం చేపిద్దాము, మనిషిని ఎలా తీసుకురాలేదని చెప్పేసి అన్న ఆలోచన చేస్తుండగా అంత లోపల జగనన్న ఎక్కడికిక్కడ వచ్చిపోతాడో, మా ఉనికిని ఎక్కడ కాపాడలేకపోతున్నాము, ఇప్పుడే ముప్పై ఏళ్ళు అయిపోయింది మా ఉనికి లేకుండా ఇక్కడ, మరి జగనన్న వచ్చిపోతే మరి ముప్పై ఏళ్ళు ముందుకెళ్ళిపోతుందనే భయంతో వాళ్ళు ఈ టక్కు టమారా ఆ గజకర్ణ గోకర్ణ విద్యలన్నీ వాళ్ళు ఉపయోగించుకొని ఆ జగనన్ని రాకోకుండాట్లా ఇక్కడికి ఆపడం. తర్వాత చాలా మంది అన్నారు మళ్ళీ ఆమెని ఈ ఫ్యామిలీని అన్యాయం చేసింది కాదని, మనిషిని చంపింది కాదని, అదే విధంగా నీకు ఆయా పోస్ట్ ఇప్పిస్తాం రామ్మా అని చెప్పేసి ఆమెను నమ్మించి, అంటే ఆ బీదరాళ్ళ కడుపు కోతకి వాళ్ళు పిలుచుకొని పోయి మళ్ళీ టీడీపీ వాళ్ళ దగ్గర నిలబెట్టాడు. అప్పుడు ఏం చేసింది, టీడీపీ వాళ్ళ దగ్గర నిలబెడితే ఇంకా జగనన్న రాడు, ఐదు లక్షలు ఇవ్వడు, ఈ పార్టీ ఇంకా ఈ వీళ్ళని ఆదుకోదు అని చెప్పేసి ఐడియాతో. కానీ జగనన్న మాట ఇచ్చినాము, మాట ఇచ్చి మడమ తప్పని మనిషి ఎవరైనా ఉన్నారు, వ్యక్తి ఎవరైనా ఉన్నారు అని అంటే మన జగనన్న. తర్వాత మరి విరూపాక్షన్న గారు మన మన ఎస్వి మోహన్ రెడ్డి అన్న మన జిల్లా అధ్యక్షులు గారు, అదే విధంగా ప్రతి ఒక్కరూ దీని గురించి ఆలోచన మన వెంకటరామరెడ్డి అన్న అందరు కలిసి మేము ఒకటి హోటల్లో చర్చ చేసినప్పుడు మరి ఎస్వి మోహన్ రెడ్డి అన్న గాని మళ్ళీ శ్రీదేవి మక్క పెళ్లికి పోయినప్పుడు అందరు కూర్చొని చర్చ చేసినప్పుడు లేదు ఇది మళ్ళీ మనం మాట ఇచ్చాము, మాట ఇచ్చి మళ్ళీ వాపస్ తీసుకునేది వద్దు, ఆమె ఎక్కడికన్నా పోని ఏమన్నా చేయని, కానీ మా పార్టీ కార్యకర్తని అన్యాయం జరిగింది, ఆమెకు ఆర్థిక సాయం చేసి తీరాలని చెప్పేసి మన ఎమ్మెల్యే విరూపాక్ష అన్న గారు మళ్ళీ జగనన్నని మళ్ళీ ఇంకొకసారి రిక్వెస్ట్ చేసుకుని, అన్నా ఇదేలో జరిగిపోయింది, అయినా కూడా మనకు కావాలా కురువ సామాజిక వర్గానికి చెందినటువంటి బండారి ఈరన్నని అన్యాయం జరిగింది, ఖచ్చితంగా ఆమెకు ఆర్థిక సాయం చేద్దాం అని చెప్పేసి జగనన్నతో ఒప్పించి అందరు కలిసి మళ్ళీ తన్ని తిరిగి మళ్ళీ ఆమెకి ఆర్థిక సాయం చేయడానికి ప్రతి ఒక్కరూ అంటే దీంట్లో కష్టపడి ఉండేది ఒక సామాజిక వర్గానికి, కురువ సామాజిక వర్గానికి చెందినది కాదు, కానీ ఒక వైఎస్ఆర్ కార్యకర్త, ముఖ్యంగా వైఎస్ఆర్ కార్యకర్తకు అన్యాయం జరిగింది. అది ఏ సామాజిక వర్గం అని కానీ అది ఎలాంటనే కానీ కానీ ఆమెకు నేను ఆర్థిక సాయం చేసి తీరాలని చెప్పేసి విరూపాక్షన్న గారు ఎంతో కంకణం కట్టుకొని ఈ కుటుంబానికి ఈ రోజు ఆర్థిక సాయం చేయడానికి ప్రతి ఒక్కరికి కార్యకర్తకి నేనున్నాను, నేను విన్నాను, మేము ఎంట ఉంటాను అని చెప్పేసి విరూపాక్షన్న కూడా ప్రతి ఒక్క కార్యకర్తను పిలుపునిచ్చి ఈ రోజు ఈ అరికేరి గ్రామానికి వచ్చి బండారి ఈరన్న కుటుంబానికి ఆర్థిక సాయం చేస్తున్నటువంటి మన విరూపాక్షన్న గారికి, మరి మన ఎస్వి మోహన్ రెడ్డి అన్న గారికి, సురేంద్ర అన్న గారికి, అదేవిధంగా శ్రీదేవమ్మక్క గారికి, ప్రతి ఒక్క కార్యకర్తకి వైఎస్ఆర్ జడ్పీలు గాని ఎంపీటీసీలు గాని మేము ధైర్యం ఉంటాం. మా కూటమి ప్రభుత్వం ఉన్నా ఈ ఉండేది ఇంకా మూడేండ్లే ఉండేది, రెండేండ్లే మూడేండ్లే, తర్వాత మనం ఖచ్చితంగా కలిసికట్టుగా ముందుకు పోయి మన జగనన్నని మళ్ళీ సీఎం అయిన తర్వాత ఇలాంటి సంఘటనలు రాకుండా చూసుకోవాలి అని చెప్పేసి మన విరూపాక్షన్న పిలుపునిచ్చారు. ప్రతి ఒక్కరూ ఈ అరికేరి గ్రామానికి మాదిరిగా తీసుకోవాలి. ఈ రోజు ఈ రోజు మాదిరిగా తీసుకోవాలా. మీ మీడియా కూడా ఎంతో మంది ఎంతో మంది మీడియా కూడా ఆమెని ఫోకస్ చేసి సాయం చేశారు. కాబట్టి మా కురువ సామాజిక వర్గానికి సహాయం చేసినటువంటి జగనన్నకి, విరూపాక్షన్నకి, ఎస్వి మోహన్ రెడ్డి అన్నకి, ప్రతి ఒక్కరికి, శ్రీదేవమ్మక్కకి, ప్రతి ఒక్కరికి పేరు పేరున ఈ రోజు నేను ధన్యవాదాలు తెలుపుతున్నాను.